Hello అందరికీ, welcome back to SuDiRaDiaries. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం.
నేను బాగున్నా కదా అందరూ, మీరు బాగుండరా?
మిన్ను హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి అమ్మ.
అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. మా చిన్ని తల్లి వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో ఈసారి భోగిపళ్ళ వేడుక చేసుకుంది. ఆ జ్ఞాపకాలను పొందుపరిచేందుకే ఈ వీడియో. ముందుగా నేనైతే భోగిపళ్ళని రెడీ చేసుకుంటున్నాను. ఇందులోకి పచ్చి శనగ బుడ్డలు, రేగుపళ్ళు, అక్షంతలు, కొన్ని చెరకు ముక్కలు, పూలు, ఇంకా నాణాలు ఇవన్నీ వేసుకున్నాను. మా బుజ్జి తల్లి కూడా మంచిగా రెడీ అయ్యి వచ్చి కూర్చుంది. నా భోగి రోజు నీకు తల మీద ఏమేం పోసారు చెప్పు?
భోగి పండ్లు.
భోగి పళ్ళు పోసామా? ఏమేమి వేసాం దాంట్లోకి?
దానిలోకి కాయలు వేసామమ్మా.
ఇంకా
ఇంకా పైసాలు, ఇంకా కాయలు, చెరుకు, పూలు, శనగలు అన్నీ కలిపాం.
ఇంకా చెరుకు, అన్నీ కలిపాం కదా. కలిపి ఎందుకు వేసాము? మిన్నుకి దిష్టి తీసాం కదా.
తీసే
అటు తిప్పి ఇటు తిప్పి అమ్మమ్మ, తాతయ్య, అమ్మ, నాన్న, మామయ్య అందరూ మిన్నుకి దిష్టి తీశారు కదా. ఎందుకని మిన్ను ఆ రోజు భోగిపళ్ళు ఎందుకు పోసారు కన్నా నీకు?
హ్యాపీగా ఉన్నానమ్మా.
అవును కన్నా, మిన్ను ఎప్పుడు హ్యాపీగా నవ్వుతూ హెల్తీగా పెరగాలని దిష్టి తీసి పోసాం.
ఇది నాకు, ఇది నాది.
ఈ బోసినవ్వుల మా చిన్నారి తల్లి నిండు నూరేళ్ళు దీర్ఘాయుషుతో ఆరోగ్యంతో సంతోషంగా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేమందరం. లవ్ you బంగారు కొండలు. సంక్రాంతి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాము. Thanks for watching. Subscribe to SuDiRaDiaries.